హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రాజు అందరూ కూడా అక్కడ నిలబడి ఉన్నప్పుడు విరూపాక్షి ఏడ్చుకుంటూ రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు రాజు, మాట్లాడు రాజు అని అంటూ ఉంటే రాజు ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రూప దగ్గరికి వచ్చి చెప్పమ్మా రూప, నీ జీవితానికి సంబంధించిందమ్మా, నువ్వు ఇలా చేయొద్దు చెప్పమ్మా అని అంటూ విరూపాక్షి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి ఇద్దరూ మాట్లాడట్లేదేంటి, నోరు మెదపట్లేదేంటి, మాట్లాడండి అని అంటూ విరూపాక్షి అంటూ ఉంటుంది. అయినా సరే వాళ్ళు మాట్లాడరు. ఇక అప్పుడే ఒక్కసారిగా శ్వేత గట్టిగా అరిచి ఆగండి అని అంటుంది. అలా అనేసి ఇంకా అప్పుడే అక్కడ ఉన్న తాళి తీసుకొని వెళ్ళి రాజు, ఇదంతా కావాలని గొడవ జరుగుతుంది, ఇదంతా నువ్వు నా మెల్లో తాళి కడితే ఆగిపోతుంది, తాళి కట్టు రాజు కట్టు అని అంటూ శ్వేత రాజు చెయ్యికి తాళిస్తూ ఉంటే ఇక అప్పుడు ముత్యాలు అందరూ కూడా తాళి కట్టు కట్టు అని అంటూ ఉంటే రాజుకి ఇంకా అలా సతమతమైపోతూ ఉంటుంది. రూప వైపు చూస్తూ ఉంటాడు. ఇక రూపకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అప్పుడే రాజు వైపు చూస్తూ ఉంటుంది, కళ్ళు మూసుకుపోతూ ఉంటాయి. అప్పుడు రాజు రూప వైపే చూస్తూ ఉంటాడు. శ్వేత అంటుంది కట్టు రాజు, తాళి కట్టు రాజు అని అంటూ రూపతో శ్వేత అంటూ ఉంటే ఇక అప్పుడే రాజు చెయ్యిని ఇలా తను శ్వేత పట్టుకుంటుంది కదా, చెయ్యిని గట్టిగా వదిలించేసి నేను ఈ పెళ్లి చేసుకోను అని అంటూ ఉండగానే ఇక్కడ రూప కళ్ళు తిరిగి పడిపోతుంది. రూప పడిపోవటంతో ఇక ఒక్కసారిగా సూర్యప్రతాప్ చూసి అమ్మ రూప అని అంటాడు గట్టిగా అరుస్తూ. అలా అరిచేసేసరికి ఇంకప్పుడు విరూపాక్షి రాజు ఇంకో దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. వచ్చి అమ్మాయి గారు అమ్మాయి గారు అని అంటూ రాజు లేపుతూ ఉంటాడు. విరూపాక్షి రూప రూప అంటూ ఉంటుంది. ఇక వీళ్ళంతా అలా అరుస్తూ ఉండటంతో ఇక అప్పుడే సూర్యప్రతాప్ రాజుని అలాగే విరూపాక్షిని చూసి జరగండి మీరు అని అంటూ వాళ్ళిద్దరిని తోసేసి నా కూతుర్ని మీరు ముట్టుకోకూడదు, నా కూతుర్ని ఎవరు ముట్టుకోవద్దు, మీరు దూరం జరగండి అని అనేసరికి రాజు విరూపాక్షి పైకి లేచి పక్కన నిలబడి అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్ అక్కడ ఉంటుంది. డాక్టర్ అక్కడ ఉండగానే డాక్టర్ని చూసి ఇంకా విరూపాక్షి అందరూ అలా చూస్తూ ఉంటే చెక్ చేయమని చెప్పగానే డాక్టర్ వచ్చి చెక్ చేస్తూ ఉంటుంది. రూపకి అంతా అలా చూస్తూ నిలబడి ఉంటారు. ఇక డాక్టర్ చెక్ చేశాక ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పగానే ఇక ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. రాజు కూడా షాక్ అయిపోయి ఇంత దూరం జరుగుతాడు. ఇక అప్పుడే అంతా అలా చూస్తూ ఉండగా సూర్యప్రతాప్ అంటాడు, లేదు డాక్టర్, నా కూతురు ఎప్పటికీ అలా చేయదు, ఒకసారి చెక్ చేయండి డాక్టర్ అని అంటూ సూర్యప్రతాప్ అనగానే లేదు నేను చెక్ చేశాను, అయినా అమ్మాయికి పెళ్ళైంది కదా, ప్రెగ్నెంట్ అయితే తప్పేముంది అని అంటూ డాక్టర్ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే రాజు షాక్ అయిపోతాడు. ఇక అప్పుడు పెళ్లి కూతురు అదే శ్వేత అక్కడికి వస్తూ ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలుసు ఇలా జరిగిపోయిందని అర్థమైపోతుంది, ఇంకా ఎందుకు ఇక్కడ మనం పదండి నాన్న అని అంటూ ఇంకా సీఎం కూతురు వాళ్ళు అంతా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు ముత్యాలు వచ్చి ఎంత పనిచేసావురా నాయన అని అంటూ ఉంటే అమ్మ అది కాదమ్మా అంటే నువ్వు మాట్లాడకు అని అరుస్తూ ఉంటే ఇక అప్పుడే సూర్యప్రతాప్ ఒక్క నిమిషం అని అంటాడు. అలా అనేసరికి ఇంకా సీఎం కూతురు సీఎం అందరూ ఆగిపోతారు, అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే సూర్యప్రతాప్ ఇలా అంటాడు, నాకెందుకో ఈ డాక్టర్ అబద్ధం చెప్తుంది అనిపిస్తుంది, వీళ్ళంతా కలిసి నాటకాలు ఆడుతున్నారు అనిపిస్తుంది, ఒక్కసారి హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటూ సూర్యప్రతాప్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అని చెప్పేసి ఇంకా అవును నాకు కూడా అలాగే అనిపిస్తుంది నాన్న అని శ్వేత అంటుంది. అలా అనేసరికి సరే అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకొని వస్తారు అందరూ కలిసి. అక్కడికి విరూపాక్షి మాత్రం రాదు. ఇక తను రాకపోవడంతో విజయాంబిక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక రూపని లోపలికి తీసుకెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. సడన్గా తనకి స్పృహ వస్తూ ఉంటుంది. ఇక డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటే ఇంకా సూర్యప్రతాప్ ఇలా అంటాడు, చూడండి కరెక్ట్గా చెక్ చేయండి డాక్టర్ అనేసి బయట వచ్చి కూర్చుంటాడు. డాక్టర్ సరే అని చెప్పి లోపల చెక్ చేస్తూ ఉండగా రూపకి స్పృహ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది రూప, నేను ఎక్కడున్నాను అని అంటూ కంగారు పడుతూ కళ్ళు తెరిచి చూసేసరికి డాక్టర్ అంటుంది, నువ్వు ఇక్కడే ఉన్నావమ్మా, హాస్పిటల్లో ఉన్నావు. అంటే నేను హాస్పిటల్లో ఉండటం ఏంటి, అక్కడ పెళ్లి జరుగుతుంది, పెళ్ళి అయిపోయి ఉంటుందా, నేను వెళ్ళాలి అని అనేసరికి అందరూ ఇక్కడే ఉన్నారు, బయటే ఉన్నారు, కాసేపు ఉండు, నువ్వు ప్రెగ్నెంట్ అని అక్కడ ఎవరో డాక్టర్ చెప్పారంట, నువ్వు పడిపోతే. అంటే నేను ప్రెగ్నెంట్ ఏంటి డాక్టర్, నేను ప్రెగ్నెంట్ కాదు అని అంటూ రూప అంటుంది. నాకు తెలుసు కదా నేను ప్రెగ్నెంట్ కాదు అని అంటే, నువ్వు కాకపోవచ్చమ్మా, కానీ నేను టెస్టులు చేశాక చెప్తాను, అది నిజమా కాదా తేల్చుకోవాలి కదా అని అంటూ డాక్టర్ అంటుంది. అలా అనేసరికి అప్పుడే రూప, లేదు డాక్టర్ నేను ప్రెగ్నెంట్ కాదు, నేను వెళ్ళాలి అని అనేసి రూప వెళ్ళపోతే, ఒక్క నిమిషం ఆగు, మేం టెస్టులు చేసి ఆ రిపోర్ట్స్ మీకు ఇస్తాం, అప్పుడు నువ్వు ప్రెగ్నెంటా కాదా అని తెలుస్తుంది కదా, ఇంకా ఎందుకు భయపడతావు, కాసేపు మాకు సపోర్ట్ చేయి అని అంటే సరే అని రూప అక్కడే ఉంటుంది. ఇక అప్పుడే బయట విరూపాక్షి ఇంకా లేదని చెప్పి విజయాంబిక సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, చూసావా తమ్ముడు, ఇక్కడ అందరం ఉన్నాం, అందరూ వచ్చాం, కానీ విరూపాక్షి చూసావా ఇక్కడికి రాలేదు, ఎందుకంటే తనకి మొహం చాటేసింది కదా, ఇప్పుడు అసలు విషయం తెలిస్తే నా కూతురు నా కూతురు అని విర్రవిగింది కదా, అందుకనేనేమో ఇలా జరిగింది అని అంటూ ఇక్కడికి రాకుండా పోయింది. ఒకవేళ తను నిజంగా ప్రెగ్నెంట్ అని తెలిస్తే తనలాగా బుద్ధి మారిపోయిందని చెప్పి ఇంకా మనం తిడతాం కదా, అందుకే ఇక్కడికి రాలేదు తమ్ముడు, చూసావు కదా అని అంటూ అనేసరికి ఇక అప్పుడు సూర్యప్రతాప్ చాలా కోపంగా అంటూ ఉంటాడు, ఇక అయినా వాళ్ళ రూప కూడా వాళ్ళ తల్లిలాగా అలాంటి బుద్ధులు వచ్చాయేమో తమ్ముడు, ఎందుకంటే గొడ్డుకి ఉంటే బిడ్డకి వస్తుంది అంటారు కదా, అలా కొంచెమైనా తల్లి గిరణాలు వచ్చింటాయి కదా అని అంటూ విరూపాక్షి గురించి రూప గురించి విజయాంబిక మాట్లాడుతూ ఉంటే సూర్యప్రతాప్ అంటాడు, అక్క నా కూతురు మీద నిందలు వేకు, రిపోర్ట్స్ రాని అని అంటాడు సీరియస్గా. ఇక అప్పుడే అలా చూస్తూ నేను కూడా అదే కోరుకుంటున్నాను తమ్ముడు, తనకేం కాకూడదని అని అంటూ ఉంటే ఇక అప్పుడే రేణుక వాళ్ళ అమ్మతో, అమ్మ రూప ప్రెగ్నెంట్ ఎలా అయింది అని అంటే నాకేం తెలుసే చూడు అని అంటూ సీరియస్గా వాళ్ళు కూడా నిలబడి ఉంటారు. ఇక అప్పుడే రాజు టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు సీఎం కూతురు అందరూ అక్కడే ఉంటారు కదా. ఇక డాక్టర్ వచ్చేసి ఇంకా ఒక్కసారిగా రూప వాళ్ళని తీసుకొని బయటికి వస్తుంది. ఇక నర్స్ వస్తుంది. ఫస్ట్ నర్స్ వచ్చి మీ కూతురు ప్రెగ్నెంట్ అని చెప్తుంది. చెప్పేసరికి సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రాజు అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో సూర్యప్రతాప్ ఇలా ప్రెగ్నెంట్ అని చెప్పగానే షాకింగ్గా నిలబడి ఉంటే విజయాంబిక అంటుంది, చూసావా తమ్ముడు, దాని తల్లిలాగానే దాని బుద్ధి కూడా అలాగే వచ్చింది. అందుకేనేమో నా కూతురు నా కూతురు నీకొక్కడికే కూతురా, నాకు కూడా కూతురు అని చెప్పింది కదా, అందుకే అది ఎక్కడ కనిందో అందుకనే ఇలా మాట్లాడింది. చూడు ఇప్పుడు రూప కూడా అలాగే చేసింది అని అంటూ చెప్తూ ఉంటే ఇక ఒక్కసారిగా సూర్యప్రతాప్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రూప లోపల ఉంటుంది కదా డాక్టర్ దగ్గర, ఇంకా మళ్ళీ నర్స్ వెళ్ళి రిపోర్ట్స్ ఇస్తూ తను ప్రెగ్నెంట్ అని చెప్తే ఇక నువ్వు ప్రెగ్నెంట్ అని అంటే నో డాక్టర్, నేను ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సే లేదు అని అంటూ రూప అంటుంది. అలా అనేసరికి ఇంకా నువ్వు ప్రెగ్నెంట్ అమ్మా, మేము చెప్తున్నాం కదా రిపోర్ట్స్ వచ్చాయి అని అంటూ బయటికి తీసుకొస్తారు. ఇక అప్పుడే రూప అలా చూస్తూ, నాన్న మీరేమీ నమ్మొద్దు నాన్న, మీరు ఇవన్నీ నమ్మొద్దు అని అంటూ ఉంటే ఇక నమ్మకుండా ఎలా ఉండమంటావే, చేసిందంతా చేసావు కదా అని విజయాంబిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సీఎం కూతురు వాళ్ళు అంతా సీరియస్గా ఉంటారు కదా. ఇక అప్పుడే పదండి నాన్న, అనుకున్నట్టుగానే జరిగింది కదా అని అంటూ శ్వేత అంటుంది. అలా వెళ్తూ ఇంకా సీఎం ఇలా అంటాడు, సూర్యప్రతాప్ గారు నీ కూతురు మంచిది అని చెప్పావు, కానీ ఇప్పుడు చూసావు కదా ఏం జరిగిందో. అసలు ముందుండి పెళ్ళి జరిపిస్తా అన్నావు, కానీ ముందుండి నా బిడ్డ జీవితాన్ని నువ్వు కాపాడావు, ఇంకా నా బిడ్డ బయటపడింది అనేసి ఇంకా అలా వెళ్తూ అసలు మీ కుటుంబాన్ని వదలాలనిపించట్లేదు, మీ కుటుంబాన్ని నాశనం చేయాలనిపిస్తుంది, జైల్లో పెట్టించేవాడిని, కానీ ఇంకా ఎందుకులే అని వదిలేస్తున్నా, ఒక అవతల కూడా ఉంది నా కూతురు లాంటి కూతురే కదా, ఆడపిల్లే కదా అని వదిలేస్తున్నా అని సీఎం కూడా వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత రూప షాక్లోనే ఉంటుంది కదా. ఇంకా ఇదంతా చూసి అంతా షాక్ అయిపోతారు. రేణుకని చూసి వాళ్ళ అమ్మ అంటుంది, ఇంకా ఏంటే ఇక్కడే ఉంటావా, పద ఇంకా నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా, ఇలాంటి వాడెందుకే నీకు, పద అని అంటూ రేణుకని లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది వాళ్ళమ్మ. ఆ తర్వాత అంతా కూడా అలా చూస్తూ ఉంటారు కదా. ఇక అప్పుడు సూర్యప్రతాప్ రూప ఇలా చెప్పబోతూ ఉంటే, ఆపు, ఇంకేమీ మాట్లాడొద్దు నువ్వు అని అంటాడు. అలా అంటే నాన్న అది కాదు నాన్న, నేను ఏ తప్పు చేయలేదు నాన్న, నేను మీ కూతుర్ని నాన్న అని అంటూ ఉంటే, కూతురు అని వాడు నమ్మాడు కాబట్టి ఇన్ని రోజులు నువ్వు బతికిపోయావు, ఇప్పుడు చూడు నువ్వు కూతురువా, నా తమ్ముణ్ణి మోసం చేశావు, నీ అమ్మలాగే నీ బుద్ధి చూపించావు అని అంటూ ఉంటే, అత్తయ్య మీరు నోరు మూసుకోండి, నేను తప్పు చేయలేదని చెప్తున్నాను కదా, మీరెవ్వరు నమ్మినా నమ్మకపోయినా మా నాన్న నన్ను నమ్మితే చాలు అని రూప అంటుంది. నాన్న మీరు చెప్పండి నాన్న, మీరు నమ్మండి నాన్న అని అంటూ ఉంటే సూర్యప్రతాప్ అక్క పద ఇక్కడ నుంచి అనేసి ఇంకా వెళ్ళిపోతూ ఉంటే నాన్న నాన్న అని వెంట వెళ్తూ ఉంటే ఇంకా సూర్యప్రతాప్ తప్పించుకొని ఇంకా రూపాన్ని వదిలించుకొని వెళ్ళిపోతాడు. ఇక అప్పుడు విజయాంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, నా కొడుకుని నా నుంచి దూరం చేశారు కదే, అందుకనే మీ తండ్రి కూతురులను కూడా నేను దూరం చేస్తున్నా అని చెప్పి అనుకుని వెళ్ళిపోతుంది విజయాంబిక కూడా. ఇక అలా వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత విరూపాక్షి లోపల చాటుగా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాజు అలా నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ముత్యాలు ఇలా అంటుంది, ఏంట్రా ఇంకా ఇక్కడే నిలబడ్డావు పద అని అంటూ ముత్యాలు అనేసరికి అప్పలనాయుడు దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఏంటే అలా మాట్లాడుతున్నావు, నీకు వయసు మీద పడింది కదా, ఇంకా ఆలోచన రావట్లేదు. తను మన ఇంటి కోడలు, మన కొడుకుని పెళ్లి చేసుకుంది, ఇప్పుడు మన వంశాంకురాన్ని కడుపులో మోస్తుంది, తీసుకెళ్ళాలి కదా అని అంటే అలాంటి మాటలేమీ మాట్లాడొద్దు, వీడు ఒంటరిగా, ఓ రయ్యా నువ్వు వస్తే ఒంటరిగా రావాలి, ఇంకా తనని తోడు పెట్టుకొని వస్తే మాత్రం నేను రానివ్వను అనేసి ముత్యాలు వెళ్ళిపోతుంది. ఇక రాజు రూప వైపు చూస్తూ అలాగే నిలబడి ఉంటాడు. ఇక విరూపాక్షి లోపల నుంచి చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది, నీకోసమే ఇదంతా చేశానమ్మా అని అంటూ ఆలోచిస్తుంది. ఇక విరూపాక్షి అసలు ఈ ప్రెగ్నెంట్ విషయం ఇంకా ఇప్పుడు చూపిస్తారు. విరూపాక్షి డాక్టర్ దగ్గరికి వస్తుంది. ఇంకొక డాక్టర్ విరూపాక్షి వస్తే నమస్తే డాక్టర్ అని చెప్పి ఇంకా హాస్పిటల్లో ఉన్న డాక్టర్ మాట్లాడుతుంది. ఇప్పుడు రూప గురించి టెస్టులు చేశారు కదా, తను ప్రెగ్నెంట్ అని మీరు చెప్పాలి అని అంటే తను అసలు ప్రెగ్నెంటే కాదు, ఎవరో అలా చెప్పారంట అని అనేసరికి నేనే చెప్పాను, తను నా ఫ్రెండ్ విరూపాక్షి, తన కూతురే ఆ అమ్మాయి తన అని అంటూ ఇంక చెప్తూ ఉంటే ఇంకా విరూపాక్షి స్టోరీ మొత్తం చెప్తుంది. నా కూతుర్ని కాదని ఇలా పెళ్లి చేస్తున్నారు, అందుకనే ఇలా నేను అబద్ధం చెప్పమని చెప్పాను, డాక్టర్ నాకు చెప్పారు అంటే ఇక ఆ డాక్టర్ అంటుంది, అందుకే ఇప్పుడు నేను చెప్పిన అబద్ధం అబద్ధం కాకూడదు, నిజమే అవ్వాలి, ఎందుకంటే ఇంకా ఆ అమ్మాయి జీవితం బాగుపడుతుంది, లేదంటే ఇంకా ఇలా జరిగిపోతుంది, ఇంకా నేను చెప్పిన అబద్ధం మీరు కూడా చెప్పాల్సిందే, లేకపోతే మీరు చెప్పలేదు అంటే మేము అబద్ధం అయిపోతాం, ఆ అమ్మాయి జీవితం కూడా నాశనం అవుతుంది అంటే ఇంకా ఒక ఆడపిల్ల జీవితం అంటున్నారు కాబట్టి నేను కూడా అలాగే చెప్తాను అని ఆ డాక్టర్ కూడా ఇలా అబద్ధం చెప్తుంది. ఇది జరిగిన స్టోరీ. ఇక విరూపాక్షి ఏడుస్తూ, అమ్మ రూప బాధపడకమ్మ, నీ మంచి కోసమే నేను ఇలా చేశాను అని అంటూ విరూపాక్షి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక రాజుని వాళ్ళ అమ్మ రూప ఇంటికి రూపని తీసుకురావద్దని చెప్పింది కాబట్టి రాజు ఇంటికి తీసుకెళ్తాడా లేదా, రూపని రాజు కూడా అనుమానిస్తాడా లేదా, వాళ్ళిద్దరికీ విరూపాక్షి నిజం చెప్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.